మనస్సే చేజారే నీ వల్లే పతంగైపోయిందే నీ వెంటే, ఇదంతా కల కాదా?
ఇప్పుడే First Love Song చూసామండి. యాక్చువల్లీ అది song కాదు, మంచి బ్యూటిఫుల్ లవ్ స్టోరీ చెప్పారు. ఉన్న చాలా తక్కువ టైంలో చాలా బాగా షూట్ చేశారు. కెమెరామెన్ వర్క్ చాలా బాగుంది అండ్ song కూడా చాలా బాగుంది. sid sriram గారు పాడారు. భూమి ఆకాష్ గారు చేసిన ఇద్దరు కూడా పర్ఫెక్ట్, భలే అనిపించారు అనమాట. అంటే చాలా ఫాస్ట్గా సాంగ్లో కంప్లీట్ లవ్ స్టోరీ ఎమోషన్ తీసుకురావడం అనేది చాలా కష్టం. ఒకే సాంగ్లో టాపిక్ తీసుకుని డైరెక్టర్ గారు చేయడం చాలా బాగుంది. sid sriram కూడా వాయిస్ పర్ఫెక్ట్ అనిపించింది. ఒక మంచి నాస్టాల్జియా ఫీల్ వచ్చింది song అంతా కూడా. సో తప్పకుండా అందరికీ నచ్చుతుంది ఈ song, చాలా మంచి సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినండి.